బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విధుల్లో ఉన్న ఎస్ఐని ఓ కారు నిజామాబాద్ నగరంలో ఢీకొట్టడంతో ఎస్ఐకి గాయాలయ్యాయి. నిజామాబాద్ నగరంలోని ఆర్ఆర్ చౌరస్తాలో ఈ ఘటన చోటు చేసుకుంది. నగరంలోని నాలుగో టౌన్లో రెండవ ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న ఉదయ్ కుమార్ సోమవారం రాత్రి వాహనాలను తనిఖీ చేసే క్రమంలో అటువైపు వెళ్తున్న ఓ గుర్తు తెలియని వాహనము ఢీకొట్టడంతో ఎస్ఐ కింద పడిపోయి తీవ్ర గాయాల పాలయ్యాడు. దీంతో స్పృహ కోల్పోయిన ఎస్ఐ ఉదయ్ కుమార్ను గమనించిన స్థానికులు నగరంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విధుల్లో ఉన్న ఎస్ఐని ఓ కారు నిజామాబాద్ నగరంలో ఢీకొట్టడంతో ఎస్ఐకి గాయాలయ్యాయి. నిజామాబాద్ నగరంలోని ఆర్ఆర్ చౌరస్తాలో ఈ ఘటన చోటు చేసుకుంది. నగరంలోని నాలుగో టౌన్లో రెండవ ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న ఉదయ్ కుమార్ సోమవారం రాత్రి వాహనాలను తనిఖీ చేసే క్రమంలో అటువైపు వెళ్తున్న ఓ గుర్తు తెలియని వాహనము ఢీకొట్టడంతో ఎస్ఐ కింద పడిపోయి తీవ్ర గాయాల పాలయ్యాడు. దీంతో స్పృహ కోల్పోయిన ఎస్ఐ ఉదయ్ కుమార్ను గమనించిన స్థానికులు నగరంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు.